Hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను పొటాటో స్టూ కర్రీ చేశాను అండ్ దోశ. చాలా అంటే చాలా బాగుంది, యమ్మీ కర్రీ. ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసాను. మీరు ఏదైనా ఆయిల్ ఏది యూజ్ చేస్తే అది వేసుకోవచ్చు, బట్ నేనైతే కోకోనట్ ఆయిల్ వేసి చేసాను. ప్యాన్ వేడైంది, అదే ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, సినిమన్ స్టిక్ వేసాను. తర్వాత ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకుని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది కూర, ఈ ఇది బంగాళదుంప, అదే బంగాళదుంపల స్టూ కర్రీ అంటే ఇది కొంచెం పొడవుగానే కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేశాను నేను. కావాలనుకుంటే మీరు రెండు ఉల్లిపాయలు వేసుకోవచ్చు, చిన్న చిన్నవి అయితే. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై ఫ్రై చేయవసరద్దు, కొంచెం లైట్ కలర్ ఓన్లీ, బ్రౌన్ చేయకూడదు. సో అదర్వైజ్ కలర్ మారిపోద్ది కూర. ఇది వైట్గానే ఉండాలి. సో చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. చికెన్తో కూడా చేసుకోవచ్చు, చికెన్ స్టూ. తర్వాత all vegetable, carrot, green peas, potato అలా కూడా చేసుకోవచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత గ్రీన్ చిల్లీ, జింజర్, అల్లం అల్లం కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మనం అదే వెజిటేబుల్ అన్నీ వేసుకోవచ్చు. కాలీఫ్లవరు, గ్రీన్ పీసు, బంగాళదుంప, క్యారెట్, అన్ని వెజిటేబుల్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బంగాళదుంపలతో చేశాను. సో చాలా అంటే చాలా బాగుంటుంది. అదే కోకోనట్ మిల్క్ వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, బట్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంటే బంగాళదుంపలు అంటే అప్పుడప్పుడు తినొచ్చు, but no problem. So fry చేయట్లేదు కాబట్టి కూరే కదా. సో బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకున్నాను నేను. ఫోర్ ఫోర్ పీస్ బా పొటాటో, చికెను, తర్వాత వెజిటేబుల్ అన్నీ వేసి కూడా చేసుకోవచ్చు. చికెన్లో వెజిటేబుల్ వేసుకుంటే ఇంకా యమ్మీగా ఉంటాయి. సో నేను ఓన్లీ బంగాళదుంపలతో చేస్తున్నాను. సో తర్వాత కొంచెం ఫ్రై చేసి, నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసినట్టుగా ఉన్నాను. తర్వాత కొంచెం పెప్పర్ పెప్పర్ పౌడరు.